जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఖాస్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి ఎపిసోడ్లో ఒక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది ఖాస్ టీవీ. ఈ ఎపిసోడ్లో భారత రాజ్యాంగం 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారత రాజ్యాంగం పనితీరుపైన చర్చించడానికి విషయ నిపుణులైన డాక్టర్ మోహన్ రావు సార్ గారిని మన స్టూడియోకు ఆహ్వానించడం జరిగింది. సార్ ఇప్పుడు మనకు భారత రాజ్యాంగానికి సంబంధించిన అంశాల మీద కూలంకషంగా మనతో చర్చించడానికి ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, భారత రాజ్యాంగం దేశ పాలన వ్యవస్థకు మూలాధారం అంటారు కదా, సో అట్లాంటి భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఏ విధంగా ఉందంటారు?
కుమార్ గారు, మీరు ఒక మాట చెప్పారు, భారత రాజ్యాంగం అనేది దేశ పాలనలో ప్రముఖమైనటువంటి యొక్క పాత్ర నిర్వహిస్తుంది అని చెప్పారు. అది నిజం. ఎందుకంటే మనం రూపొందించే, మనందరికీ తెలుసు, ప్రజల కోసం, ప్రజల సామాజిక ఆర్థిక సంక్షేమం కోసం పార్లమెంటు, తర్వాత రాష్ట్ర శాసనసభలు కూడా చట్టాలు చేయడం అనేది జరుగుతుంది. ఈ చట్టాలన్నీ కూడా భారత రాజ్యాంగానికి లోబడి చేయడం అనేది జరుగుతుంది. అందుకే మనం ఏమంటున్నాం అంటే constitution is the supreme law of the land అంటున్నాం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మనం భారత ప్రభుత్వాన్ని కనుక తీసుకున్నట్టే, భారతదేశాన్ని కనుక తీసుకున్నట్టయితే, ఇక్కడ భారత ప్రభుత్వంలో మిగతా ఏ దేశంలో అయినా కూడా ప్రభుత్వంలో మూడు శాఖలు అనేవి ఉంటాయి. శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయ శాఖ. ఈ మూడు శాఖలు కూడా ఏ రకంగా పనిచేయాలి, వాటి మధ్య ఏ రకమైనటువంటి యొక్క సంబంధం ఉండాలి అనేటువంటి యొక్క అంశాలను రాజ్యాంగంలో చేర్చడం అనేది జరిగింది. రాజ్యాంగంలో వివరించినట్టుగా పార్లమెంటు అంటే శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ పనిచేయడం అనేది జరుగుతుంది. ఇక భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి యొక్క మౌలిక అంశాలను గురించి మనం చర్చించినప్పుడు ప్రధానంగా చాలా ముఖ్యమైనటువంటి అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం భారతదేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అయితే ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం బ్రిటిష్ రాజ్యాంగం నుండి తీసుకోవడం అనేది జరిగింది. నార్మల్గా ఒక కాన్సెప్ట్ ఏంటంటే పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థకు బ్రిటిష్ ప్రజాస్వామ్యాన్ని మాతృకగా అభివర్ణించడం అనేది జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనందరికీ తెలుసు, సుమారు 200 సంవత్సరాలు భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉంది. బ్రిటిష్ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని మనం అనుసరించడానికి అదొక కారణంగా కూడా మనం చెప్పొచ్చు. ఇక్కడ నేను మరి మన దేశంలో బ్రిటిష్ తరహా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఉందని చెప్పాను కాబట్టి మరి ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేది మన దేశంలో ఏ రకంగా పనిచేస్తుంది అనేటువంటి అంశాన్ని గురించి కూడా ఇక్కడ మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రముఖంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఇద్దరు కార్యనిర్వహణాధికారులు అనే వాళ్ళు ఉంటారు. ఒక ఎన్ను కాన్స్టిట్యూషనల్ హెడ్, రాజ్యాంగాధినేత లేదా నామమాత్రపు అధికారి అంటారు. అది మన దేశంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతి. నిజమైన ప్రభుత్వాధినేత అంటారు, హెడ్ ఆఫ్ the government. అది ప్రధానమంత్రి నాయకత్వంలో ఉన్నటువంటి యొక్క మంత్రి మండలి. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలకు కనుక వచ్చినట్టయితే రాష్ట్రాల్లో కూడా కేంద్రంలో లాగానే ఒక హెడ్ ఆఫ్ the constitution అంటే రాజ్యాంగాధినేత, హెడ్ ఆఫ్ the government ప్రభుత్వాధినేత ఉండడం అనేది జరుగుతుంది. గవర్నర్ను హెడ్ ఆఫ్ the constitution గాను, తర్వాత ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉన్నటువంటి యొక్క మంత్రిమండలిని నిజమైనటువంటి యొక్క అధికారాలు చలాయించే యంత్రాంగంగాను అభివర్ణించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు మనం రాజ్యాంగాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి భారతదేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేది ఏ రకంగా పనిచేస్తుంది అనేటువంటి ఒక అంశాన్ని గురించి కూడా చర్చించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఇక్కడ సాధారణంగా ఒకటి ఏంటంటే పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి, మంత్రులు ఉంటారు. అయితే ప్రధానమంత్రి మంత్రిమండలిలో ప్రథముడు. మంత్రిమండలి సలహా పైన ఈ రాష్ట్రపతి నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మంత్రిమండలి సమిష్టిగా పనిచేస్తుంది. అయితే మరి భారతదేశంలో గత అనుభవాన్ని కనుక మనం తీసుకున్నట్టంటే అనేక సందర్భాల్లో ఒక విమర్శ కూడా మనకు వినిపిస్తుంది. అదేంటంటే మన దేశంలో ఉన్నది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం కాదు, ప్రధానమంత్రి టైప్ ఆఫ్ గవర్నమెంట్ ఉంది, prime minister type of government ఉంది, ప్రధానమంత్రి తరహా ప్రభుత్వం ఉంది అనేటువంటి ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కొంతమంది ప్రధానమంత్రులు కనుక మనం తీసుకున్నట్టయితే, ఉదాహరణకి ఇందిరాగాంధీని మీరు తీసుకోండి. ఇందిరాగాంధీ కనుక మనం తీసుకున్నట్టయితే ఒక విమర్శ ఏంటంటే ఆవిడ టైంలో అనేక సందర్భాల్లో క్యాబినెట్ను లేకపోతే మంత్రిమండలిని సంప్రదించకుండానే ఆవిడ అనేక నిర్ణయాలు తీసుకున్నారు అనేటువంటి యొక్క విమర్శ ఉంది. ఉదాహరణకి మనకు తెలుసు, 1975లో మొట్టమొదటిసారిగా ఆర్టికల్ 352 ప్రకారం ఎమర్జెన్సీ విధించడం అనేది జరిగింది. ఈ ఎమర్జెన్సీ విధించినప్పుడు అది చాలా ముఖ్యమైనటువంటి అంశం అయినప్పటికీ కూడా ఆవిడ ఎవరిని సంప్రదించకుండా డైరెక్ట్గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అప్పట్లో ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు ఉన్నారు, ఆయన పైన ప్రెషర్ తీసుకొచ్చి ఎమర్జెన్సీ ప్రకటించడం అనేది జరిగింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని తీసుకున్నా కూడా ఆయన కూడా చాలా పవర్ఫుల్ మ్యాన్గా మనం అభివర్ణించడం అనేది జరిగింది. అది ఇందులో కొంత నిజం కూడా ఉంది. Is also one of the powerful prime minister. ఇక్కడ మంత్రుల కంటే కూడా ప్రధానమంత్రికి ఎక్కువ ముఖ్యంగా విధాన నిర్ణయీకరణలో, అంటే ప్రభుత్వం ఏం చేయాలి ఏం చేయకూడదు అని నిర్ణయించడంలో ప్రధానమంత్రి మన దేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఉన్నప్పటికీ కూడా ప్రముఖమైనటువంటి యొక్క పాత్రను పోషిస్తున్నారు అనేది నగ్న సత్యం. అదొక పాయింట్. తర్వాత రెండోది ఏంటంటే భారతదేశం ఏకరాజ్యమా సమాఖ్య రాజ్యమా అనేటువంటి యొక్క చర్చ ప్రధానంగా జరుగుతుంది. అంటే whether India is a unitary state or federal state అనేది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని కనుక మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఏకరాజ్య సమాఖ్య రాజ్య అనేటువంటి యొక్క పదాలు ఉపయోగించలేదు, యూనిటరీ ఫెడరల్ అనేటువంటి యొక్క పదాలు ఉపయోగించలేదు. ఈ భారత రాజ్యాంగ నిర్మాతలు ఏమనుకున్నారంటే భారత రాజ్యాంగాన్ని రాష్ట్రాల కలయికగా మాత్రమే అభివర్ణించడం అనేది జరిగింది. That is union of states.
Union of states.
అంటే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి కొన్ని అధికారాలు, రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని అధికారాలు ఇవ్వడం అనేది జరిగింది. అంటే దేశం మొత్తానికి సంబంధించినటువంటి అంశాలు, ఉదాహరణకి రైల్వేలు, డిఫెన్స్, కరెన్సీ, ఫారిన్ అఫైర్స్ ఇట్లాంటి అంశాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ జాబితా కిందకి వస్తాయి. తర్వాత ఉదాహరణకి శాంతి భద్రతలు, రెవెన్యూ, స్టేట్ ఎక్సైజ్ ఇట్లాంటివన్నీ కూడా రాష్ట్ర జాబితాలోకి వస్తాయి. అయితే గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మనం ఈ కేంద్ర జాబితాను, రాష్ట్ర జాబితాను, కేంద్ర జాబితాలోని అంశాలపైన కేంద్ర ప్రభుత్వం చట్టాలను చేస్తుంది, రాష్ట్ర జాబితాలోని అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం చట్టాలను తయారు చేస్తుంది. ఈ రెండు కాక ఇంకొక ఉమ్మడి జాబితా అని ఉంది. ఉమ్మడి జాబితాలోని అంశాలపైన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చట్టాలు చేయడం అనేది జరుగుతుంది. ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే కేంద్ర జాబితాలో ఎక్కువ అంశాలు ఉన్నాయి, రాష్ట్ర జాబితాలో తక్కువ అంశాలు ఉన్నాయి. ఉమ్మడి జాబితాలోని అంశాలపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలు ఇచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి యొక్క నిర్ణయమే చెల్లుతుంది. ఇదంతా పరిశీలించినప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే ఈ శాసన నిర్మాణాన్ని గురించి మనం మాట్లాడినప్పుడు, కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి చర్చించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల కంటే శాసన నిర్మాణాధికారాలు కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి అంశం మనకు చాలా స్పష్టంగా తెలిసిపోతుంది.
అయితే శాసన నిర్మాణంలో ముఖ్యంగా వాస్తవ కార్యనిర్వహణ అధికారి అయినటువంటి ప్రధానమంత్రి కేంద్రంలో, అదేవిధంగా రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రుల పాత్ర ప్రధానంగా ఉందంటారు. సో ఆ సందర్భంలో సార్, స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు నిర్వహించినప్పుడు మాత్రమే ఈ పదవులలో ఎన్నికలు సరిగా జరుగుతాయి. ఈ ఎన్నికలు నిర్వహించడానికి ఎలక్షన్ కమిషన్ ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ, ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ నిర్వహిస్తుంది కదా సార్. సో అట్లాంటప్పుడు ఈ ఎన్నికల కమిషను ఏ విధంగా పనిచేస్తుంది? రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎన్నికల కమిషన్లో ఎన్నికలు నిర్వహించడానికి రాజ్యాంగంలో ఎలాంటి సూత్రాలు ఉన్నాయి అంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న కుమార్ గారు. ఎందుకంటే ఒక ప్రజాస్వామ్య మనుగడ అనేది ఎన్నికల నిర్వహణ పైన ఆధారపడి ఉంటుంది. ఎన్నికలను నిర్వహించడమే కాదు, స్వేచ్ఛాయుతమైనటువంటి యొక్క వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి యొక్క అవసరం ఉంది. ప్రముఖంగా నేను ఎందుకు ఇది మంచి ప్రశ్న అంటున్నానంటే, 25 january ప్రతి సంవత్సరం కూడా 2011 నుంచి 25 జనవరి నాడు మనం ఓటర్స్ డే, జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటాం. సందర్భం కూడా ఉంది కాబట్టి ఇది ఈ ప్రశ్న సందర్భోచితం అని నేను అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే, ఎన్నికలను నిర్వహించడం కోసం, అంటే నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎన్నికల కమిషన్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది రాజ్యాంగ ప్రతిపత్తి కలిగినటువంటి యొక్క సంస్థ. అంటే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, దీన్ని రాజ్యాంగ ప్రతిపత్తి కలిగినటువంటి యొక్క సంస్థ అని ఎందుకు అంటున్నారు అంటే, ఈ ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి యొక్క అంశాలను భారత రాజ్యాంగంలో చేర్చడం అనేది జరిగింది. 1950 25 జనవరిన ఈ ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ఈ ఎన్నికల కమిషన్ యొక్క ప్రధానమైనటువంటి యొక్క విధులు ఏంటంటే, పార్లమెంటుకు, రాష్ట్ర శాసనసభలకు, భారత రాష్ట్రపతికి, భారత ఉపరాష్ట్రపతికి జరిగేటువంటి యొక్క ఎన్నికలను జరిపించాల్సినటువంటి యొక్క గురుతరమైనటువంటి యొక్క బాధ్యత ఎన్నికల కమిషన్ పైన ఉంది, ఎన్నికల కమిషన్ పైన ఉంది. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలతో ఎన్నికల కమిషన్కి ఏమాత్రం సంబంధం కూడా లేదు. అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ 1950 జనవరి 1950 నుండి ఎన్నికల కమిషన్ అనేది అమల్లోకి వచ్చినప్పటికీ కూడా ఈ ఎన్నికల కమిషన్ ఏ వ్యవస్థీకరణ గురించి రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఏం చెప్పలేదు. ఇది రాదర్ అన్ఫార్చునేట్ థింగ్, దురదృష్టకరమైనటువంటి యొక్క అంశం. అయితే 2013లో ఈ అంశం, మార్చిలో ఈ అంశం సుప్రీంకోర్టు పరిగణలోకి రావడం అనేది జరిగింది చర్చించడం కోసం. అయితే సుప్రీంకోర్టు అప్పుడు ఏమన్నారంటే, ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్రంగా పనిచేయాలంటే ఈ ఎన్నికల కమిషనర్ను, తర్వాత ఈ ఎన్నికల కమిషన్లో ముఖ్యంగా ఒక ప్రధాన ఎన్నికల కమిషనరు, ఇద్దరు కమిషనర్లు ఉంటారు. అసలు నిజానికి మొట్టమొదటి ఎన్నికల కమిషన్ అనేది ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఒకే ఒక ఏకసభ్య కమిషన్గా ఉండేది. తర్వాత త్రిసభ్య కమిషన్గా దీన్ని మార్చడం అనేది ఓటక్ అని కాదు, నిజంగా చెప్పాలంటే దీన్ని ఎందుకు పెంచారంటే మన ఆయన శేషన్ ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన తనకున్నటువంటి యొక్క అధికారాలను పూర్తిగా వినియోగించుకొని భారతదేశంలో ఎన్నికలు సక్రమంగా జరిపించినటువంటి యొక్క ఘనత పొందినటువంటి యొక్క వ్యక్తి శేషన్.
ఓటు హక్కు పెంచడం వల్ల దాన్ని
శేషన్కు ఉన్నటువంటి యొక్క అధికారాలను తగ్గించాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో ఏకసభ్య కమిషన్గా ఉన్నటువంటి యొక్క ఎన్నికల సంఘాన్ని త్రిసభ్య కమిషన్గా ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. అంటే to clip the powers of the chief election commissioner, it was converted into a multipurpose commissioner అనమాట. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఈ 2023లో సుప్రీంకోర్టు విచారణకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ఒక ఆసక్తికరమైనటువంటి యొక్క తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఆ తీర్పు ఏంటంటే, ప్రధాన ఎన్నికల కమిషనర్ను, ఎన్నికల కమిషనర్లను నియమించడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. ఈ కమిటీకి ప్రధానమంత్రి నాయకుడిగా ఉండాలి. ఇందులో ఒక మంత్రి, ఒక క్యాబినెట్ మంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండాలి అని వాళ్ళు సూచించడం అనేది జరిగింది. అయితే దీనితో విభేదించినటువంటి యొక్క కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇందులో ఉండాల్సినటువంటి యొక్క అవసరం లేదు అని చెప్పడం అనేది జరిగింది. సో ప్రస్తుతం ఈ ప్రధాన ఎన్నికల కమిషనర్ను, ఎన్నికల కమిషనర్లను నియమించడం కోసం ఏర్పడేటువంటి యొక్క కమిటీలో ప్రధానమంత్రి ఉంటారు. ప్రధానమంత్రితో పాటు ఒక క్యాబినెట్ మంత్రి ఉంటాడు. ఆయన కాకుండా ఒక లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ the selection కమిటీని కనుక మీరు చూసినట్టయితే ప్రభుత్వం ఎవరిని నియమించాలనుకుంటే వాళ్ళని నియమించడానికి వీలు పడుతుంది. కాబట్టి దీనిపైన కొంత విమర్శ కూడా వచ్చింది. విమర్శ కూడా రావడం అనేది ముఖ్యంగా ప్రతిపక్షాలు చెప్పాయి, ఇది సరైనటువంటి ఒక నిర్ణయం కాదు, ప్రభుత్వం తనకు నచ్చిన వాళ్లను ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమించడానికి ఎక్కువ అవకాశం ఉంది అని. ఇందులో కొంతమేర నిజం కూడా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ ఎన్నికల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి కూడా మనం ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 2011లో ఒక రాజ్యాంగ సవరణ తీసుకురావడం అనేది జరిగింది. ఈ రాజ్యాంగ సవరణ ప్రకారం ఓటు హక్కు, సారీ, ఎవరైతే ఓటర్స్ ఉంటారో వాళ్ళ యొక్క ఏజ్ను, వాళ్ళ యొక్క వయస్సును 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు, అది ముఖ్యంగా రాజీవ్ గాంధీ హయాంలో జరిగింది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే యువత ఎక్కువగా ఓటింగ్లో పాల్గొనేటువంటి యొక్క అవకాశం అనేది ఉంది. క్షుణ్ణంగా ఇది మన దేశంలో ఎన్నికల సంఘం పనిచేస్తున్నటువంటి యొక్క తీరు, ఎన్నికల వ్యవస్థ పనిచేస్తున్నటువంటి యొక్క తీరు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన ఎన్నికల గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఒక ప్రధానమైన అంశం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రజలందరూ కూడా మనకి మంచి ప్రభుత్వం కావాలి అంటే, మంచి ప్రజాప్రతినిధులు కావాలి అనుకుంటే, సచ్చీలురైనటువంటి యొక్క ప్రజాప్రతినిధులు కావాలి అనుకుంటే, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా మంచి గుణాలు కలిగినటువంటి యొక్క వాళ్ళను, సచ్చీలులైన వాళ్ళకు ఓటు వేయాలి. తర్వాత ఏ రకమైనటువంటి యొక్క ప్రలోభాలకు లోను కాకుండా ఓటు చేయాల్సినటువంటి యొక్క అవసరం ఈనాడు ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రముఖంగా ఈనాడు కనుక మనం చూసినట్టయితే ఓటుకు నోటు అనేటువంటి యొక్క నానుడి అమల్లోకి వచ్చింది. దీనికి దూరంగా ఉండి ప్రజలు స్వచ్ఛందంగా మంచి వాళ్ళను ఎన్నుకున్నప్పుడు మాత్రమే ఈ మనం ఆశించినటువంటి యొక్క ఫలితాలు, మంచి వాళ్ళని ఎన్నుకునేటువంటి యొక్క అవకాశం ఉంది.
సార్, భారత రాజ్యాంగంలో 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం స్థానిక సంస్థలకు సంబంధించిన అంశాలను అందులో పొందుపరిచారు. మరి ఇప్పుడు భారతదేశంలో 75 వసంతాలు పూర్తయిన సందర్భంగా ఈ స్థానిక సంస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయంటారు?
మీరు ప్రజాస్వామ్యాన్ని గురించి, భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశం అని మనం చెప్పుకున్నాం.
సార్,
ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ప్రజాస్వామ్య విజయం అనేది డీసెంట్రలైజేషన్, అధికార వికేంద్రీకరణ పైన ఆధారపడి ఉంటుంది. అధికారం అనేది ఎప్పుడు కూడా కేంద్రీకరించకూడదు. అంటే దాని అర్థం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు ఇవ్వాలి. ఇప్పుడు మనం రాజ్యాంగాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి రాజ్యాంగ పరంగా కనుక స్థానిక ప్రభుత్వాల అంశాలను గురించి మనం చర్చించాలంటే, ముందుగా ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో 1950లో స్థానిక ప్రభుత్వాలకు రాజ్యాంగ ప్రతిపత్తి లేదు. మీరు స్పెసిఫిక్గా 73, 74 రాజ్యాంగ సవరణ గురించి చెప్పారు.
రాజ్యాంగ సవరణ గురించి సార్,
మన దేశంలో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో మాత్రమే ఈ స్థానిక ప్రభుత్వాల అంశాన్ని చేర్చడం అనేది రాజ్యాంగ నిర్దేశక సూత్రాలు అంటాం, మనం దీన్ని తెలుగు ఆదర్శ సూత్రాలు అంటాం.
ఆదేశ సూత్రాలు.
అయితే ఇక్కడ ఏంటంటే రాజ్యాంగ నిర్దేశక సూత్రాలు, ఆదేశ సూత్రాల్లో ఉన్నటువంటి అంశాలను గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాటిని వాళ్ళ వీలుకు అంటే వాళ్ళు అవసరమైతే అమలుపరచవచ్చు, అవసరం లేకపోతే అమలుపరచకపోవచ్చు.
అంటే చట్టం ప్రకారం వాటిని అమలు చేయాలి ఖచ్చితంగా నిబంధన మాత్రం ఏం లేదంటారు
ఇక్కడ రైట్ ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి భారత రాజ్యాంగంలో ప్రజలకి, భారతదేశంలో ప్రజలకి 7 ప్రాథమిక హక్కులను భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 7 ప్రాథమిక హక్కులను ఇవ్వడం అనేది జరిగింది.
సార్.
ఈ ప్రాథమిక హక్కులు అనేటువంటి ఒక అంశాన్ని మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాం.
అవును సార్.
అదే మరి ఇందాక నేను చెప్పాను, మన బ్రిటిష్ రాజ్యాంగం నుండి పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని తీసుకున్నాం అని చెప్పాను. అదే రకంగా ఈ ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ భారతదేశంలో మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు 7 ప్రాథమిక హక్కులు ఉండేవి. అందులో రైట్ టు ప్రాపర్టీ డిలీట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు అది చట్టపరమైనటువంటి ఒక హక్కు. అయితే నేను ప్రాథమిక హక్కుల గురించి ఎందుకు నేను చెప్పానంటే, ప్రాథమిక హక్కులను కనుక ఇంప్లిమెంట్ చేయకపోయినట్టయితే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు.
సార్.
కానీ ఈ directive principles of state policy అమలు చేయకపోయినట్టయితే కోర్టుకు వెళ్ళడానికి వీలేదు. Not justiciable అంటాం మేము.
అచ్చా.
Not justiciable అంటాం. కాబట్టి ఇంతకుముందు గతంలో అంటే ఈ 73, 74 రాజ్యాంగ సవరణ అనేది అమల్లోకి రాకముందు ఈ కేవలం ఈ రాజ్యాంగ నిర్దేశక సూత్రాల్లో మాత్రమే ఈ దీన్ని చేర్చడం అనేది జరిగింది. అయితే ఇది సరి అయినటువంటి యొక్క విధానం కాదు అని భావించినటువంటి యొక్క వాళ్ళు 73, 74 రాజ్యాంగ సవరణల ద్వారా స్థానిక ప్రభుత్వాలకి రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించడం అనేది జరిగింది. ఇది హర్షణీయమైనటువంటి యొక్క అంశం. ఎందుకంటే the success of the democracy to a large extent will depend upon decentralization of authority. అధికార వికేంద్రీకరణ అనేది ప్రజాస్వామ్యానికి మూల స్తంభం. ఇక్కడ భారతదేశంలో స్థానిక పాలన గురించి మనం మాట్లాడినప్పుడు భారతదేశంలో ప్రముఖంగా రెండు రకాలైనటువంటి యొక్క స్థానిక ప్రభుత్వాలు మనకు కనిపిస్తాయి. ఒకటి గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు, రెండోది పట్టణ నగర స్థానిక ప్రభుత్వాలు. ఇక్కడ గ్రామ పంచాయతీలు, పంచాయత్ సమితిలు, లేకపోతే మండల్ పంచాయతీలు, జిల్లా పరిషత్లు, ఇవన్నీ కూడా మనకి స్థానిక మన గ్రామీణ స్థానిక సంస్థల కిందకి వస్తాయి. ఇంకా మున్సిపాలిటీలు, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, GHMC లాంటివి, ఇవన్నీ కూడా నగరపాలక సంస్థల కిందకి వస్తాయి. ఇక్కడ మనం ఇందాక ఎలక్షన్ కమిషన్ గురించి మాట్లాడుకున్నాం. అయితే ఈ ఎలక్షన్ కమిషన్కి ఈ లోకల్ ఎలక్షన్స్తో సంబంధం లేదు. మీరు చెప్పినట్టుగా 73, 74 రాజ్యాంగ సవరణను అనుసరించి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక స్టేట్ ఎలక్షన్ కమిషన్ను నియమించాలి. ఈ స్థానిక ప్రభుత్వాలకి ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి యొక్క బాధ్యత ఏదైతే ఉందో దాన్ని స్టేట్ ఎలక్షన్ కమిషన్కు అప్పగించడం అనేది జరిగింది. అదే రకంగా కేంద్రం ఏ రకంగానైతే సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ సూచనలకు అనుగుణంగా రాష్ట్రాలకు నిధులను సమకూరుస్తుందో, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి స్టేట్ ఫైనాన్స్ కమిషన్, రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని నియమించి దాని సూచనల మేరకు స్థానిక ప్రభుత్వాలకి తగినన్ని నిధులు ఇవ్వాలి. ఈ స్థానిక ప్రభుత్వాల గురించి మనం మాట్లాడినప్పుడు ఒక ప్రధానమైనటువంటి యొక్క విమర్శ మనకి వినిపిస్తుంది. అదేంటంటే స్థానిక ప్రభుత్వాలకి నిధులు లేని విధులు ఇచ్చారు అనేటువంటి యొక్క ఒక విమర్శ తీవ్రంగా ఉంది. అవి చేయాల్సినటువంటి యొక్క పనులు చాలా ఉన్నాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు వాటికి తగినన్ని వనరులు కల్పించట్లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా 73, 74 రాజ్యాంగ సవరణలు అనుసరించి 5 సంవత్సరాలకు ఒకసారి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాలతో సహా అనేక రాష్ట్రాల్లో ఇది జరగట్లేదు. ఒక్క కేరళ రాష్ట్రంలో మాత్రమే వాళ్ళు చాలా కంటిన్యూస్గా, చాలా రెగ్యులర్గా దీన్ని అమలు పరుస్తున్నారు. అయితే స్థానిక ప్రభుత్వాల్ని మరింత బలోపేతం చేయాల్సినటువంటి యొక్క అవసరం ఉంది అని మనం ఖచ్చితంగా చెప్పాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే 73, 74 రాజ్యాంగ సవరణ రావడం మూలాన గతంలో స్థానిక సంస్థలను కనుక మనం చూసుకున్నట్టయితే అవి ఈవెన్ మన గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తీసుకున్నట్టయితే గ్రామ పంచాయతీరాజ్ వ్యవస్థలకు ఎన్నికలు చాలా కాలం జరగలేదు. హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి యొక్క హైదరాబాద్లో ఉన్న జిహెచ్ఎంసీ కూడా ఎన్నికలు చాలా కాలం జరగలేదు. కానీ ఇప్పుడు ఈ 73rd 74th amendments అనుసరించి అనివార్యంగా ప్రిస్క్రైబ్ టైంలో స్థానిక ప్రభుత్వాలకు ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి యొక్క బాధ్యత అనేది రాష్ట్ర ప్రభుత్వాలపైన, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పైన ఉంది. ఒకవేళ ఆ రకంగా చేయకపోయినట్టయితే కేంద్రం నుండి రాష్ట్రాలకు బదిలీ అయ్యేటువంటి యొక్క స్థానిక అవసరాలను తీసుకోసం బదిలీ అయ్యేటువంటి యొక్క నిధులు నిలిపివేయడం అనేది జరుగుతుంది. ఇది మంచి అంశం.
సార్, మీరు ఇంతకుముందుకు మాట్లాడుతూ పార్లమెంట్లో శాసన నిర్మాణ శాఖ ప్రధాన పాత్ర వహిస్తుంది శాసనాలు తయారు చేయడంలో అన్నారు సార్. మరి అలాంటి సందర్భంలో ఇప్పుడు అంటే ప్రస్తుత కాలంలో శాసన శాఖ పనితీరు ఏ విధంగా ఉందంటారు?
ఒకటి జనరల్గా మనం శాసనసభల గురించి మనం మాట్లాడినప్పుడు కొన్ని దేశాల్లో ఒకే సభ ఉంటుంది, కొన్ని దేశాల్లో రెండు సభలు ఉంటాయి. ఏకసభ, ద్విసభ అని చెప్తాం. యూనికెమరలిజం, బైకెమరలిజం అంటారు ఇంగ్లీష్లో. మనం మన దేశంలో బైకెమరలిజం అంటే ద్వంద్వ శాసన సభలను ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఈ రకమైనటువంటి యొక్క వ్యవస్థ అనేది మనకి బ్రిటన్లో ఉంది. బ్రిటన్లో House of Lords and House of Commons అని చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మనం బ్రిటిష్ నుండి తీసుకున్నాం కాబట్టి ఇది ఒక కారణం అని చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ ఏంటంటే ప్రజలకు అవసరమైనటువంటి యొక్క శాసనాలను తయారు చేయడం కోసం కేంద్రంలో పార్లమెంట్ ఉంది. ఇక్కడ పార్లమెంట్ అనేటువంటి యొక్క పదాన్ని మనం ఉపయోగించినప్పుడు లోక్సభ, రాజ్యసభ, తర్వాత లోక్సభ రాజ్యసభతో పాటు భారత రాష్ట్రపతి కూడా పార్లమెంట్లో భాగం. ఇది చాలామందికి తెలియని విషయం. మనం ఒక పార్లమెంట్ అంటే ఏంటి అన్నప్పుడు లోక్సభ రాజ్యసభ మాత్రమే కాదు, లోక్సభ రాజ్యసభతో పాటుగా భారత రాష్ట్రపతి కూడా పార్లమెంట్లో భాగం. అయితే ఇందాక మనం మీకు చెప్పాను నేను, కేంద్ర జాబితాలో కొన్ని అంశాలను చేర్చడం జరిగింది అని. కేంద్ర జాబితాలో చేర్చినటువంటి యొక్క అంశాలపైన చట్టాలను చేసేటువంటి యొక్క అధికారం అనేది పార్లమెంట్కి ఉంది, పార్లమెంట్కు ఉంది. అయితే ఇటీవలి కాలంలో పార్లమెంట్ పనిచేస్తున్నటువంటి యొక్క తీరు ఏదైతే ఉందో కొంత బాధాకరంగా ఉంది. నేను ఎందుకు ఈ రకంగా మీకు నేను చెప్తున్నానంటే, పార్లమెంట్ సమావేశాలు ఒక్క నిమిషం నిర్వహించడానికి 2.5 లక్షలు ఖర్చు అవుతుంది. ఒక్క నిమిషం పార్లమెంట్ లో చర్చలు జరగడానికి, పార్లమెంట్ సమావేశాలు నిర్వహించడానికి 2.5 లక్షలు ఖర్చు అవుతుంది. ఇదంతా కూడా ఎవరి డబ్బండి?
ప్రజలు
Tax payers money. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, పార్లమెంట్ అనేది ప్రజల యొక్క సమస్యల గురించి చర్చించాలి, సమయం వృధా కాకూడదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసినట్టయితే చాలా సందర్భాల్లో గతంలో అంటే రీసెంట్గా జరిగినటువంటి యొక్క సమావేశాలు కనుక మీరు తీసుకున్నట్టయితే కూడా సమగ్రమైనటువంటి యొక్క చర్చ అనేది దురదృష్టవశాత్తు పార్లమెంట్లో జరగట్లేదు.
అంటే ప్రజల ప్రతిబింబించడంలో
ఫెయిల్ అవుతున్నారని చెప్పుకోవచ్చు మనం. ఇది కొంచెం బాధాకరమైనప్పటికీ కూడా ఇది వాస్తవం. కాబట్టి పార్లమెంట్ అనేది ఖచ్చితంగా ప్రజల అవసరాల గురించి చర్చించాలి, ప్రజ ప్రకటిస్తున్నటువంటి చట్టాలను చేయాలి. చట్టాలను చేయడమే కాదు, చట్టాలను చేసేటప్పుడు ఆ చట్టాల పైన సమగ్రమైనటువంటి యొక్క చర్చ అనేది జరగాలి. కానీ దురదృష్టవశాత్తు